Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజున రెండవ రాకడ, ఆ తరువాత నిత్యత్వం వరకు జరుగు వివిధ సంఘటనలను క్లుప్తంగా జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం. చాలా సంక్షిప్తంగా, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, కొన్ని రిఫరెన్సెస్తో కూడా జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం. మనందరికీ తెలుసు, రెండవ రాకడ రెండు దశలుగా జరుగుతుంది. మొదటి దశను రహస్య రాకడ అంటాము, రెండవ దశను బహిరంగ రాకడ అంటాము. ఈ రెండిటికి మధ్య 7 ఏండ్ల కాలం ఉంటుంది. ఈ సమయంలో రహస్య రాకడతో ప్రారంభిస్తూ ఉన్నాం. చూడండి, రహస్య రాకడకు సమయం వచ్చేసింది. ఏ క్షణంలోనైనా సరే రావచ్చు. రహస్య రాకడలో యేసుక్రీస్తు ప్రభువారు దొంగ వలె మధ్య ఆకాశానికి రావటం జరుగుతుంది. అంటే మనకు తెలియదు ఆయన ఎప్పుడు వస్తాడనేది. ఆ సమయంలో యేసు ప్రభు నందు ఉన్నవారు, మృతులైన వాళ్ళు ముందు, ఆ తర్వాత జీవించి ఉన్నవాళ్ళు రూపాంతర అనుభవం చెంది మధ్య ఆకాశానికి ఎత్తబడతారు. ఇది ఈ రహస్య రాకడను గురించి మనము యోహాను సువార్త 14వ అధ్యాయము 2వ 3వ వచనాల్లో చూడవచ్చు. అట్లాగే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 50 నుండి 53 వచనాలలో చూడవచ్చు. మొదటి తెస్సలోనికయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 16, 17 వచనాలలో కూడా మనం చూడవచ్చు. ఎత్తబడిన పరిశుద్ధులు మధ్య ఆకాశంలో 7 ఏండ్ల కాలం ఉంటారు. ఆ 7 ఏండ్ల కాలము భూమి మీద శ్రమలు ఉంటాయి. ఈ 7 ఏండ్ల కాలం అనేది ప్రత్యేకంగా యూదుల కొరకు ప్రత్యేకించబడిన 7 సంవత్సరాలు. ఈ 7 ఏండ్ల కాలంలో భూమి మీద మొదటి 3.5 సంవత్సరాలు శ్రమలు, తర్వాత 3.5 సంవత్సరాలు మహాశ్రమలు ఉంటాయి. అంత్యక్రీస్తు, అబద్ధపు ప్రవక్త, సాతానుని ఆధీనంలో ఆ 7 ఏండ్లు పరిపాలన కొనసాగటం జరుగుతుంది. ఈ 7 ఏండ్ల కాలాన్ని గురించి మనము దానియేలు గ్రంథము 9వ అధ్యాయము 25, 27 వచనాల మధ్య చూడవచ్చు. ఇక్కడ వాస్తవంగా 70 సంవత్సరాల ప్రవచనం ఉంటుంది. 70 సంవత్సరాల ప్రవచనంలో 69 వారములు గడిచిపోయాయి.
యేసుక్రీస్తు ప్రభు వారు కల్వరి శిలువకు వెళ్ళిన తరువాత గడిచే సమయమంతా కూడా యూదులకు సంబంధించిన కాలము కాదు, సంఘయుగము లేదా కృపాకాలము. కాబట్టి యూదుల కాలము అప్పటితో ముగిసిపోయింది. అంటే 69 వారములు అప్పటికి ముగిసింది, ఇంకొక వారం మిగిలి ఉంది. ఆ ఒక్క వారము మిగిలి ఉంది అనే విషయాన్ని ఆ ఒక్క వారముగా మనము ఆ దానియేలు గ్రంథంలో చూస్తాము. 70 వారాలలో ఆ ఒక్క వారము 7 సంవత్సరాలనే విషయాన్ని ఆది కాండము 29వ అధ్యాయము 27వ వచనాన్ని బట్టి మనం గ్రహించవచ్చు. మరి భూమి మీద శ్రమలు, మహాశ్రమలు ఉండటం జరుగుతుంది. మరి ఎత్తబడిన పరిశుద్ధులు 7 ఏండ్ల కాలంలో మధ్య ఆకాశంలో ఏ విధంగా ఉంటారు అనే విషయాన్ని గురించి మనము ధ్యానించుకున్నట్లయితే, ఎత్తబడిన తరువాత పరిశుద్ధులందరూ కూడా ఈ లోకంలో జీవించిన జీవితాన్ని బట్టి యేసుక్రీస్తు ప్రభువు యొక్క న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షమై వారి వారి క్రియలను బట్టి ప్రతిఫలాలు పొందేవాళ్ళుగా ఉండటం జరుగుతుంది. ఆ విషయాన్ని మనం 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 10వ వచనంలో చూస్తాము. అట్లాగే అక్కడ మెప్పు బహుమానాలు పొందుతాయి అనే విషయాన్ని కూడా మనము మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 11వ వచనం నుండి 15వ వచనము మధ్య చూడవచ్చు. కాబట్టి 7 ఏండ్ల కాలంలో యేసుక్రీస్తు ప్రభువు యొక్క న్యాయ సింహాసనము ఎదుట ఉండి జీవించిన జీవితాన్ని బట్టి భక్తులు, పరిశుద్ధులు, ఎత్తబడిన వాళ్ళు మహిమ, ఘనత, మెప్పు పొందటం జరుగుతుంది. ఆ తర్వాత 7 ఏండ్ల చివరి కాలంలో గొర్రెపిల్ల వివాహ మహోత్సవము జరుగుతుంది. పరిశుద్ధులందరూ కూడా, ఎత్తబడిన సంఘమంతా కూడా అక్కడ వధువు సంఘంగా ఉండటం జరుగుతుంది. ఆ వివాహ ఉత్సవంలో వధువుగా పాల్గొనటం జరుగుతుంది. ఈ విషయాన్ని ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 6-7 వచనాలలో చూస్తాం. ఆ 7 ఏండ్ల కాలము గడిచిన తర్వాత యేసు ప్రభువు వారు పరిశుద్ధులను వెంట పెట్టుకుని భూమి మీదకు వస్తూ ఉన్న సంఘటనను మనము ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 11వ వచనము నుండి 16 వచనాల మధ్యలో చూడవచ్చు. పరిశుద్ధులతో కలిసి మధ్య ఆకాశం నుండి భూమి మీదకు వస్తూ ఉన్న సంఘటనను చూడవచ్చు. ఇక తర్వాత భూమి మీదకు వచ్చిన తర్వాత హర్మెగద్దోన్ యుద్ధం జరుగుతుంది. అది యేసు ప్రభు వారికి అంత్యక్రీస్తు అబద్ధపు ప్రవక్త వాళ్ళు పోగు చేసిన సైన్యానికి జరుగుతుంది. ఆ సైన్యంలో ఆ అంత్యక్రీస్తు అబద్ధపు ప్రవక్త వారి సైన్యం అంతా కూడా యేసు ప్రభువు యొక్క నోటి నుండి వచ్చు ఖడ్గము ద్వారా వధించబడతారు. అంత్యక్రీస్తు అబద్ధపు ప్రవక్తలిద్దరు కూడా అగ్నిగుండంలో వేయబడతారు. ఈ విషయాన్ని మనము ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 17 నుండి 21వ వచనాల మధ్య చూడవచ్చు. అట్లాగే వాళ్ళిద్దరూ అగ్నిగుండంలో వేయబడ్డ తర్వాత సాతానుడు 1000 ఏండ్లు పాతాళంలో బంధించబడతాడు. ఈ విషయాన్ని ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 2లో చూడవచ్చు, 2వ వచనంలో చూడవచ్చు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద కాలు పెట్టే సమయానికి అబద్ధపు ప్రవక్త అంత్యక్రీస్తు ఏమో అగ్నిగుండంలో వేయబడతారు. అట్లాగే సాతానుడేమో 1000 ఏండ్ల కాలము బంధించబడటం జరుగుతుంది. ఇక తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద కాలు పెట్టడం జరుగుతుంది. ఎక్కడ అంటే ఒలీవల కొండ మీద కాలు పెట్టడం జరుగుతుంది అనే విషయాన్ని మనము జెకర్యా గ్రంథము 14వ అధ్యాయము 3-5 వచనాల మధ్య చూస్తాం. ఇక తరువాత ఒలీవల కొండ మీద కాలు పెట్టిన తరువాత జరుగు సంఘటన ఏంటంటే మత్తయి సువార్త 25వ అధ్యాయము 31, 46 వచనాల మధ్య మనకు కనిపించే గొర్రెల మేకల తీర్పు. అంటే 7 ఏండ్ల కాలంలో ఎవరైతే యూదులకు సహాయం చేశారో వారు గొర్రెలుగాను నీతిమంతులుగాను తీర్చబడి నిత్య జీవానికి వెళతారు. 7 ఏండ్ల కాలంలో శ్రమలు అనుభవిస్తూ ఉన్న యూదులకు లేదా ఇశ్రాయేలుకు ఎవరు సహాయపడలేదో వాళ్ళు నిత్య అగ్నికి పాతాళానికి వెళ్ళేవాళ్ళుగా జరుగుతుంది. ఎక్కడ భూమి మీదకు వచ్చిన తర్వాత జరిగే ఈ తీర్పు, దీనినే యేసుక్రీస్తు ప్రభు యొక్క మహిమ సింహాసన తీర్పు అంటారు. ఇక తర్వాత మనకు కనిపించే ప్రాముఖ్యమైన విషయము, వాస్తవంగా బైబిల్లో స్పష్టంగా చెప్పబడని విషయం ఏంటంటే, ఎప్పుడు యూదులు లేదా ఇశ్రాయేలీయులు సంపూర్ణంగా రక్షింపబడతారు. సంఘము ఎత్తబడటము, సంఘము రక్షింపబడటాన్ని గురించి వివరించటం జరిగింది. కానీ ఎప్పుడు వీళ్ళందరూ రక్షణలోనికి వస్తారనే విషయాన్ని స్పష్టంగా చెప్పకపోయినా కూడా బైబిల్ పండితుల యొక్క వాళ్ళ యొక్క పరిశోధనల ప్రకారము ఆ సమయంలోనే యూదులందరూ కూడా రక్షింపబడటం జరుగుతుంది అనే విషయాన్ని బైబిల్ పండితులు ఆ అభిప్రాయాన్ని వెలిబుచ్చడం జరుగుతుంది. ఆ విషయాన్ని గురించిన రెండు రిఫరెన్సెస్ మనకు కనిపించినట్లయితే, ఒకటి హోషేయా గ్రంథము 6వ అధ్యాయము 1-2 వచనాలలో చూడవచ్చు. అట్లాగే రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 25, 27 వచనాలలో చూడవచ్చు. అంటే భూమి మీదకు వచ్చిన తర్వాత మనకు ఒకటి గొర్రెల మేకల తీర్పు ఒకటైతే, రెండవ దానికి వచ్చేటప్పటికి స్పష్టంగా చెప్పబడకపోయినా సరే యూదులు రక్షింపబడే సమయము ఆ సమయము కావచ్చు. ఇక తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేమును తన రాజధానిగా చేసుకొని లేదా ముఖ్య పట్టణంగా చేసుకొని 1000 ఏండ్ల పరిపాలన కొనసాగించటం అనే విషయాన్ని ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 1 నుండి 6 వరకు చూడవచ్చు. ఇక్కడ 1000 ఏండ్ల పరిపాలన తర్వాత జరిగేది. 1000 ఏండ్ల పరిపాలన తరువాత సాతానుడు, బంధించబడి ఉన్న సాతానుడు విడిచిపెట్టబడతాడు. గోగు మాగోగు అనే వారిని మోసపరిచి మళ్ళీ యుద్ధానికి సిద్ధమవుతాడు. అప్పుడు కూడా పరలోకం నుండి అగ్ని దిగి వచ్చి వారిని అందరినీ కూడా నశింపజేయటం జరుగుతుంది. అట్లాగే ఇక ఇంతకు పూర్వమే అంటే హర్మెగద్దోని యుద్ధములో అంత్యక్రీస్తు అబద్ధ ప్రవక్త అగ్నిగుండంలో వేయబడ్డారు చూడండి. అదేవిధంగా గోగు మాగోగు యుద్ధము తరువాత సాతానుని అగ్నిగుండంలో వేయటం జరుగుతుంది. ఇది గోగు మాగోగు 1000 ఏండ్ల తర్వాత గోగు మాగోగు యుద్ధం. గోగు మాగోగు యుద్ధము తర్వాత భూమి ఆకాశాలు ధవళ సింహాసనం మీద ఉన్న ఆసీనుడై ఉన్న యేసుక్రీస్తు ప్రభువు ఉన్న సమయంలో ఇవన్నీ కూడా వెళ్ళిపోతాయి. అప్పుడు ధవళ సింహాసన తీర్పు జరుగుతుంది. అంటే గోగు మాగోగు యుద్ధం తర్వాత జరిగేది ధవళ సింహాసన తీర్పు. ఆ తీర్పులో మృతులైన వాళ్ళు పాపులందరూ అప్పుడు తీర్పులోనికి వస్తారు. జీవగ్రంథంలో ఎవరి పేరు ఉండదో వారందరూ కూడా అగ్నిగుండంలో వేయబడతారు. ఇది చివరి తీర్పు. ఇక ఆ తీర్పు తర్వాత ఆ తీర్పు ప్రకటన గ్రంథము 20:11 నుండి 15వ అధ్యాయంలో చూడవచ్చు. ఇక ఆ తర్వాత బైబిల్ గ్రంథంలో ఉన్నవి రెండే అధ్యాయాలు. అవి ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము, తర్వాత 22వ అధ్యాయం. ఈ 21వ అధ్యాయము 22వ అధ్యాయము నూతన ఆకాశము, నూతన భూమి, నూతన యెరూషలేము పట్టణాన్ని గురించి తెలియజేయటం జరుగుతుంది. ఈ రెండు అధ్యాయాలలో నిత్యత్వముని గురించి తెలియజేయటం జరుగుతుంది.
ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువును లేదా దేవుని యొక్క రక్షణ ప్రణాళికలో ఉంటారో వారందరూ నిత్యము యేసుక్రీస్తు ప్రభువుతోనూ దేవునితోనూ నిరంతరము ఆయన సన్నిధిలో ఉండటం జరుగుతుంది. ఎవరైతే పాపులుగా ఉండటం జరుగుతుందో వారు కూడా నిత్యత్వంలోనే ఉంటారు. ఏ నిత్యత్వము అంటే నిత్యాగ్నిగుండము, ధవళ సింహాసన తీర్పు ద్వారా నిత్యాగ్నిగుండము. అంటే ఇక చివరిగా ధవళ సింహాసన తీర్పు తరువాత ఈ సృష్టిలో ఉండేది రెండే ప్రాముఖ్యమైనవి. అందులో ఒకటి పాతాళము లేదా నిత్యాగ్నిగుండము, రెండవది పరలోకము లేదా నిత్యజీవము. ప్రజలందరూ ఈ రెండిట్లో ఎక్కడో ఒక చోట ఉంటారు. అది నిత్యత్వం. ఇక తర్వాత మళ్ళీ మార్పు చెందటం అనేది ఉండదు, ఆ తర్వాత ఏమీ ఉండదు, ఎటర్నల్. ఇవి వివిధ రకాలైన అనుభవాలలో గుండా, అంటే యేసుక్రీస్తు ప్రభువారు మధ్య ఆకాశంలోనికి వచ్చిన తర్వాత పరిశుద్ధులు ఏ అనుభవాల్లోనికి వెళ్తారు అనే విషయాన్ని జ్ఞాపకం చేశాం. మరొకసారి క్లుప్తంగా ఒకటి తర్వాత ఒకటి చెప్తాను. ఒకటి, మధ్య ఆకాశంలోనికి ప్రభు వస్తాడు. ఆ తర్వాత ఎత్తబడిన వాళ్ళు క్రీస్తు న్యాయపీఠం ఎదుట ఉండవలసి వస్తుంది. ఎత్తబడిన వాళ్ళు వధువు సంఘంగా గొర్రెపిల్ల వివాహ ఉత్సవంలో పాల్గొనడం జరుగుతుంది. ఆ వివాహ ఉత్సవం తర్వాత భూమి మీదకు దిగి వస్తాడు ప్రభువు. వచ్చినప్పుడు హర్మెగద్దోన్ యుద్ధంలో అబద్ధపు ప్రవక్త అంత్యక్రీస్తులు అగ్నిగుండంలో వేయబడతారు. సాతానుడేమో 1000 ఏండ్లు బంధించబడతాడు. ఆ తర్వాత గొర్రె మేకల తీర్పు జరుగుతుంది. యూదులు రక్షింపబడటం కూడా ఆ సందర్భంలోనే జరుగుతుందని బైబిల్ పండితుల యొక్క అభిప్రాయము. ఆ తర్వాత యెరూషలేమును రాజధానిగా చేసుకుని 1000 ఏండ్ల పరిపాలన కొనసాగుతుంది. ఆ తర్వాత గోగు మాగోగు యుద్ధము జరుగుతుంది. గోగు మాగోగు యుద్ధము తర్వాత ధవళ మహాసింహాసన తీర్పు, ఆ తర్వాత నిత్యత్వము, నిత్య నరకము, నిత్య జీవము. పాపులు నిత్య నరకంలోనికి, నిత్యాగ్నిగుండంలోనికి వెళ్తారు. పరిశుద్ధులు లేదా యేసు ప్రభువును అంగీకరించిన వాళ్ళు నిత్య జీవంలోనికి, యేసు ప్రభువు రక్షణ ప్రణాళికలో ఎవరుంటే వాళ్ళందరూ కూడా నిత్య జీవంలోనికి వెళ్ళటం జరుగుతుంది. ఇవి వివిధ రకాలైన అనుభవాలు. ఈ అనుభవాలను బట్టి మనము నేడే రక్షింపబడి ఆయన రక్షణ ప్రణాళికలోనికి వెళ్ళి నిత్య జీవంలోనికి వెళ్ళినట్లుగా దేవుడు మనకు సహాయం చేయను కాక, అందుకు అవసరమైనది కేవలము మన పాపమును గురించి పశ్చాత్తాపపడి యేసుక్రీస్తు ప్రభు నా పాపముల కొరకు మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మూడవ దినంలో మృత్యుంజయుడే లేచాడనే సత్యాన్ని విశ్వసించి మనము కూడా మన పాపాలకు మరణించి మన పాపాలను సమాధి చేసి నూతన జీవము అనుభవంలో, అంటే నూతన జన్మ అనుభవంలో ఈ లోకంలో జీవించడం ద్వారా ఆ నిత్య జీవంలోనికి ప్రవేశించే వాళ్ళంగా ఉండటం జరుగుతుంది. వాక్యం సెలవిస్తూ ఉంది, ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము, నేడే రక్షణ దినము. రక్షణ అనుభవంలోకి ఇంకా రాని వాళ్ళు వచ్చినట్లుగాను, వచ్చిన వాళ్ళు రాకడకై సిద్ధపరచబడినట్లుగా మనమందరము ఆ విధంగా పడి రాకడలో ఎత్తబడినట్లుగా దేవుడు సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, రాకడ తర్వాత జరుగు సంఘటనలను క్లుప్తంగా జ్ఞాపకం చేసుకోవడానికి సహాయం చేశారు. అందుని బట్టి మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ, దేవా, వింటూ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించమని, ప్రతి ఒక్కరికి రక్షణ భాగ్యాన్ని దయచేయమని వేడుకుంటూ, యేసు ప్రభు ఎత్తబడు వారిలో ఉండునట్లుగా ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటూ యేసు ప్రభు వారి నామంలో వేడుకొంచున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.